ఈ వారం థియేటర్స్లోకి వచ్చిన చిత్రాల్లో హిట్ సినిమా కా హీరో కిరణ్ అబ్బవరం హీరోగా Rukshar దిల్లాన్ హీరోయిన్ గా దర్శకుడు విశ్వకరుణ్ తెరకెక్కించిన చిత్రం దిల్ రూబా కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ. ఇక కథలోకి వస్తే, తన మొదటి లవ్ మేఘన మ్యాగీ కాథీ డావిసన్ తో బ్రేకప్ అయ్యాక సిద్ధార్థ్ రెడ్డి సిద్ధు కిరణ్ అబ్బవరం చాలా కుంగిపోతాడు. అలాగే తన జీవితంలో thank you, sorry అనే రెండు పదాలు విషయంలో కూడా చాలా పర్టిక్యులర్గా ఉంటాడు. ఇక తర్వాత ఆమె నుంచి బయటకి రావడానికి కడప నుంచి మంగుళూరు ఎమిటిలో మెకానికల్ జాయిన్ అవుతాడు. ఇక అక్కడ పరిచయం అయిన అంజలి Rukshar దిల్లాన్ తో ప్రేమలో పడతాడు. అక్కడ నుంచి వీరి లవ్ స్టోరీ ఎలా కొనసాగింది, వీరి మధ్యలో ఎలాంటి చిక్కులు వచ్చాయి, ఈ అందరిలో జోకర్ జాన్ విజయ్ ఎందుకు వచ్చాడు, చివరికి అంజలి సిద్ధూలని కలిపేందుకు మేఘన ఏం చేస్తుంది, సిద్ధూ thank you, sorry అనే సిద్ధాంతం ఎందుకు పెట్టుకున్నాడు అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూడాలి. ప్లస్ పాయింట్స్. ఈ సినిమాలో కిరణ్ అబ్బవరం గత సినిమాలతో పోలిస్తే మంచి స్టైలిష్ లుక్స్లో కనిపించాడు అని చెప్పాలి. అలాగే తనపై కొన్ని సీన్స్లో తన నటన డీసెంట్గా ఉంది. అలాగే యాక్షన్ ఎపిసోడ్స్లో తన మాస్ ప్రెజెన్స్ కూడా బాగుంది. ఇక తనతో పాటుగా Rukshar కెమిస్ట్రీ కూడా కొన్ని సన్నివేశాల్లో బాగుంది. అలాగే యంగ్ నటి Rukshar చిలిపి అమ్మాయిగా బానే చేసింది. ఇంకా వీరితో పాటుగా నెగిటివ్ రోల్లో చేసిన జాన్ విజయ్ కూడా తన మార్క్ విలనిజాన్ని ప్రదర్శించారు. వీరితో పాటుగా కమెడియన్ సత్యపై కేవలం కొన్ని సీన్స్ ఓకే అనిపిస్తాయి. అలాగే సెకండాఫ్లో కొన్ని 1-2 ట్విస్ట్లు ఓకే అనిపిస్తాయి. మైనస్ పాయింట్స్. ఈ చిత్రం యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్కి ఎక్కువ, బిగ్ స్క్రీన్ పై సినిమాకి తక్కువ అని చెప్పక తప్పదు. అసలు ఈ సినిమాలో ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే అంశాలు కనిపించవు. చాలా డల్ మూమెంట్స్తో సాగే కథనం ఎక్కడా కూడా ఆడియన్ని ఎగ్జైట్ చేయకుండా కొనసాగుతుంది. సినిమాలో ఏవేవో ప్రయత్నాలు కనిపిస్తాయి. ఒక యాక్షన్ సీన్ వస్తుంది, పాటలు వస్తాయి. కానీ ఇంకా ఏదో సినిమాలో మిస్ అవుతున్న భావన ఆడియన్కి కలుగక మానదు. ఇలా సినిమాలో మెయిన్ సోల్కి ఆడియన్స్కి పొంతన పెద్దగా కనిపించదు. చాలా సీన్స్ ఎన్నో లవ్ అండ్ బ్రేకప్ సినిమాల్లో చూసేసిన వాటి లానే అవుట్ డేటెడ్గా అనిపిస్తాయి. హీరోకి ఒక సిద్ధాంతం పెట్టారు కానీ దానిని ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది. ప్రాపర్ ఎమోషన్స్ కూడా సినిమాలో బాగా మిస్ అయ్యాయి. ఇక వీటితో పాటుగా సినిమాలో మరో హీరోయిన్గా కనిపించిన కాథీ డావిసన్ తన రోల్కి ఫిట్ కాలేదు.
నిజానికి కిరణ్ అబ్బవరం కంటే ఆమె ఎక్కువ ఏజ్లా కనిపిస్తుంది. పైగా తన నటన కూడా ఎక్కడా నాచురల్గా కనిపించదు. వినిపించే డైలాగ్ కి ఆమె పలికించే పెదాల కదలికకు అసలు పొంతనే ఉండదు. అలాగే ఈమె పాత్రపై సహా మరిన్ని అంశాల్లో సినిమాలో లాజిక్స్ కూడా పెద్దగా ఉండవు. ఇలా వీటితో దిల్ రూబా చాలా బోరింగ్గా సాగుతుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2.55.